మిమ్మల్ని ఇలా చూస్తుంటే నా గుండెల్లో ఏదో అయిపోతుంది మీరు కట్టిన ఈ చీర ఇంత అందంగా ఉంటుందా రియల్లీ ఇవాళ సో బ్యూటిఫుల్ లేడీ ఇలా నా భార్య చూసుకోవాలి అని అనుకున్నాను కానీ నాకు ఇంకా పెళ్లి కాలేదు అయితేనే మీలో నేను ఏమి చూసుకోవాలనుకుంటున్నానో అది చూసుకుంటున్నాను గారు మీరు ఎప్పటికీ ఇలాగే సంతోషంగా ఉండాలి అందుకోసం నేను ఏమైనా చేస్తాను దిస్ ఇస్ మై ప్రామిస్ నేను అడిగినందుకు నా కోసం మీరు Thank you. Thank you very much. Bye. Uh -huh. <laughs> కళ్ళనైనా నేను ఇలాంటి చీర అనుకున్నానా కట్టుకుంటాననుకున్నానా నచ్చిన కలర్ రాహుల్ చూపించాలి ఎప్పుడు వస్తావు రాహుల్ ప్రియా ఏం చేస్తున్నావు ఇందాక నుంచి కాలింగ్ బెల్ కొడుతున్నాను వినిపించడం లేదా మీరు అసలు లోపలికి ఎలా వచ్చారు మేడం ఇది నా ఇల్లు నా దగ్గర కూడా కీ ఉంటుంది అవును చీర బాగుంది ఆర్ లుకింగ్ వెరీ బ్యూటిఫుల్ అవును ఈ చీర ఇంతకు ముందు నీ దగ్గర లేదే ఇంతకు ముందే సారీ ఉంటేనే కదా ఇది ఈ రోజే తెచ్చారు అర్జున్ ఇచ్చి వెళ్ళారు ఈ చీరలో నేను చాలా బాగున్నాను కదా అర్జున్ వచ్చాడా

మీ రూపాయికి భయం అంతేనా నువ్వేం నేనున్నదే అంటున్నాను అమ్మ పెట్టదు అడుక్కు తినివ్వదు అన్నట్టు మీరు తీసుకొచ్చి ఇవ్వలేరు వేరొకరు తెచ్చినా ఒప్పుకోరు వాడు తెచ్చింది కాదు కాదు నేనేం అదే చేసుకోమంటున్నాను నేను అందర్లాంటి స్త్రీనే కావచ్చు కానీ మన పరిస్థితి కూడా అర్థం చేసుకోవాలి కదా మిమ్మల్ని కట్టుకున్నప్పటి నుంచి నేను చేస్తున్న పని అదే అది కాదు ప్రియా చూడండి నేనేమి అతన్ని దేవుడి తీసుకోలేదు అతనే తెచ్చాడు బాధపడ్డాడు తీసుకున్నాను దట్స్ ఆల్ దానికి మీరు ఇంత రాద్ధాంతం చేయాల్సిన అవసరం లేదు కాళ్ళు కడుక్కొని వస్తే మీరు సంపాదిస్తున్న నీళ్లపప్పు అన్నం కలిసి తిందాం